మనం ఇప్పుడు పిఠాపురం పూర్వ శాసనసభ్యులు వర్మ గారితో ఉన్నాము. సార్, పిఠాపురంలో ఈ మెజార్టీ మీరు ఊహించిందా?
నేను ప్రెస్కి చెప్పా, ఎలక్ట్రానిక్ మీడియాకి చెప్పా, యాభై నుంచి అరవై వేలు Pawan kalyan గారు మెజార్టీ వస్తుంది. ఏది ఏమైనా Pawan kalyan గారి మెజార్టీ రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంటుందన్నాం. డెబ్బై వేల మూడు వందలు ఈరోజు ప్రథమ స్థానంలో Pawan kalyan గారు ఉన్నారు. అదేవిధంగా Pawan kalyan గారు మా గెలుపు మీ చేతుల్లో పెడుతున్నాను వర్మ గారని ఎంతో ఆప్యాయతతో ప్రేమతో నాకు చెప్పారు. అదేవిధంగా నేను, నా కుటుంబం, నియోజకవర్గ కుటుంబం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ.